వైభవంగా శ్రీ పడమటి అంజన్న పాలవుట్లు. వేలాది భక్తులతో కిటకిటలాడిన రామ్లీల మైదానం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వెలిసిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన పాలవుట్ల కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకిలో పాలవుట్ల స్తంభం చుట్టూ ప్రదర్శన చేసి ఉట్ల స్తంభానికి ఆలయ ధర్మకర్త ప్రాణేశాచారి ప్రత్యేక పూజలు నిర్వహించి మహామంగళహారతి ఇచ్చారు. అనంతరం తెలుగు దాసరి కులాస్తులు యువకులు పాల ఉట్లను కొట్టేందుకు పలుమార్లు కింద పడి ఉట్లు కొట్టేందుకు విఫలమయ్యారు. స్వామివారిని స్మరించుకొని భక్తులు గోవింద నామస్మరణల మధ్య, కేరింతల మధ్య ఉట్ల స్తంభాన్ని విజయవంతంగా ఎక్కి పాల ఉట్లను కొట్టారు. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ భక్తులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో రామ్లీల మైదానం ప్రాంతమంతా హనుమంతుడి నామస్మరణలతో మారుమ్రోగింది. పాలవుట్ల కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన వేలాది భక్తులతో రామ్లీల మైదానం కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పి ప్రాణేశాచారి, అర్చకులు అరవిందాచారి, ఆనంద్చారి, కార్యనిర్వహణాధికారి కవిత, సిబ్బంది శ్రీనివాస్, బ్రాహ్మణులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.